ఎత్తులు పై ఎత్తులతో ప్రత్యర్థులను చిత్తు చేసే చదరంగము ఆటల్లో పట్టు బిగించింది. ఇంతింతై ఒటిడింతై అన్న చందంగా పాఠశాల స్థాయి నుండి మొదలైన విజయ ప్రస్థానాన్ని జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల వరకు కొనసాగించింది. ప్రత్యర్థులను అవలీలగా కట్టిపడేసే ఆమె వ్యూహాల ముందు విజయాలే తలదించాయి. చదరంగపు గడుల మధ్య చిచ్చర పిడుగులా చెలరేగి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుతో పాటు Noble Book of World Record సాధించిన ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ కూతురు అర్హాకు చెస్ ట్రైనర్ గా ఉండి ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ వంటి ఎందరో సెలబ్రిటీల ఇంట చదరంగపు పాఠాలు నేర్పిన నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన మాషెట్టి దివ్యశ్రీ చదరంగపు ఆణిముత్యాలను గుర్తించి సానా పెట్టేందుకు డైమండ్ చెస్ అకాడమీ ఏర్పాటు చేసింది. మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి colony S B I A D B bank back side Balaji apartment లో అంతర్జాతీయ చెస్ క్రీడాకారిణి దివ్యశ్రీ ఏర్పాటు చేసిన ఈ డైమండ్ చెస్ అకాడమీని సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ మాలంపాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మెదడుకు మేత చదరంగమని పేర్కొన్నారు. విద్యతో పాటు చిన్నారులకు, విద్యార్థులకు చెస్ క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ చెస్ క్రీడాకారిణి దివ్యశ్రీ మాషెట్టితో కొద్దిసేపు sub collector Narayan Amit chess ఆడారు. ఆయన వెంట మిర్యాలగూడ తహసీల్దార్ హరిబాబు, Meals on Wheels programme coordinator, Lions Club district secretary Mashetti Diamond Srinivas, Mashetti Geetham, Mashetti Dharmateja, Akhila Germany, Kavya Bindasri, Darshini New Zealand, Gunda Arunam, Vuppala Sevitham, Lakshmipriya software, world wide book of record holder three years Rishans తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ చెస్ క్రీడాకారిణి దివ్యశ్రీ మాషెట్టి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుంచి చెస్ ఆణిముత్యాలను జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచి పతకాలు సాధించే విధంగా శిక్షణ ఇస్తామని చెప్పారు. ఇప్పటికే తన వద్ద శిక్షణ పొందిన చాలా మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను చూపి మెమంటోలు, పతకాలు సాధించారని వివరించారు. ఆసక్తి గల వారికి ఆన్లైన్లో కూడా చెస్ కోచింగ్ ఇవ్వనున్నట్లు తెలిపారు.
మిగిలిపోయింది అనమాట. So we're just showing this. So this is the medal they got. వాళ్ళకి అమెరికన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి కూడా వాళ్ళకి రికార్డ్స్ రావడం జరిగింది.
మీ స్టూడెంట్స్?
యా, నా students sir. Guinness World World Book of రికార్డ్స్కి ఒక అప్లికేషన్ చేశామన్నమాట. So largest blind folded chess టోర్నమెంట్కి. So దీని మెయిన్ విజన్ ఏంటి అంటే డైమండ్ I retrieval సెంటరే. సో ఇక్కడ రీసెంట్గా ఒక one year back one sixty eyes తీయడం జరిగింది. సో దానివల్ల ఎంతో మందికి మనం ఐస్ ప్రొవైడ్ చేయగలిగాము. సో చెస్లో ఉన్న మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే ఐస్ ఉన్న వాళ్ళు వాడచ్చు. సో దానికి మీ సైడ్ నుంచి కూడా నాకు సపోర్ట్ కావాలి సార్, అండ్ బ్లెస్సింగ్స్ కూడా ఖచ్చితంగా కావాలి. బ్లైండ్ ఫోల్డెడ్, కళ్ళకు గంతలు కట్టుకొని చెస్ బోర్డ్ వచ్చేసి బ్లైండ్ పీపుల్కి ఏదైతే చెస్
బోర్డు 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 అదే సేమ్.
ఉంటాయి.
బోర్డ్ ఉంటుందో వాళ్ళకి ఉంటుంది అనమాట. So in that way we're going to take hundred blind people from Nalgonda district.
touch touch.
So chess వచ్చిన వాళ్ళని నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి మనం కొంతమంది టోర్నమెంట్ పెట్టి సెలెక్ట్ చేసి ఎవరైతే టాలెంటెడ్ ఉన్నారో వాళ్ళని మాత్రం మనం Guinness world book of రికార్డ్స్కి మనం ఆ టోర్నమెంట్ ఆడిపించడం జరుగుతుంది.
ఈ ప్రయోగం ఎవరైనా చేసిందా?
ఇప్పటి వరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం మనం చేయబోతున్నాం. He got a world record book as well. So ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ రియాన్ష్కి అండ్ బృందాశ్రీకి వీళ్ళిద్దరికి ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ అకాడమీ స్టార్ట్ చేయడానికి మెయిన్ థీమ్ వచ్చేసి I have visited so many countries. రీసెంట్గా యూఎస్కి, మలేషియాకి, సింగపూర్కి, ఇవన్నీ ప్లేసెస్కి వెళ్ళి వచ్చినాను. The main thing to start here is like ఇక్కడ ఎవరు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వీళ్ళలో డైమండ్స్ని వెతికి తీయాలి అని చెప్పి నా మెయిన్ కాన్సెప్ట్.
ఎక్కడ అందరికీ నమస్కారం. సో ఈరోజు మన డైమండ్ చెస్ అకాడమీ ఇనాగ్రేషన్ నేను రావడం జరిగింది. సో ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. మన ఇన్స్ట్రక్టర్ ఇన్స్ట్రక్టర్స్ కానీ, దివ్యశ్రీ కానీ ఇచ్చే టీచింగ్ మెథడాలజీ కూడా బాగుంది. సో చెస్ అనేది కొంచెం చిన్నపిల్లలకి మెంటల్ ఫెకల్టీస్ అంతా బాగా చేస్తుంది. ప్లస్ కొంచెం షార్ప్గా థింక్ చేస్తారు, అలర్ట్గా ఉంటారు. కాబట్టి చిన్నపిల్లలు చెస్ కొంచెం ఆడితే వాళ్ళు కూడా మంచి మోటివేషన్గా ఉంటుంది, మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది, ప్లస్ మన థింకింగ్ కూడా పెరుగుతుంది. సో అందరూ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా చెస్ ఆడి డెఫినెట్గా మంచి మంచి టోర్నమెంట్స్ గెలిచి అండ్ స్పోర్ట్స్ ముందు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు డైమండ్ చెస్ అకాడమీ అకాడమీకి వెళ్ళేసి అమెరికా వాళ్ళు దాన్ని స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే టోటల్ ఎక్స్పెండిచర్ మన కంట్రీ నుంచి తీసుకెళ్లి వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఇంతకుముందు గిన్నిస్ రికార్డుకి ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా మనకు అది రాలే. కారణం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే వరల్డ్ రికార్డ్స్ ఒక ఐదారు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని వారు ఇప్పుడు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో చేస్తాం. ఐ బ్యాంక్తో పాటు డైమండ్ చెస్ అకాడమీ కూడా ఇక్కడ ఆన్లైన్, ఆఫ్లైన్ అవసరమైన వాళ్ళకి ఫ్రీ కూడా చేయడానికి మా దివేసి చేస్తా ఉంది. దీనిలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Principles ఏంటి? Don't play with your queen so many moves. But here what happens, you will move your queen to A five. The thing is like you have to move your pawn to C six and put your queen. అందరికీ నమస్కారం. ఈరోజు మిర్యాలగూడలో డైమండ్ చెస్ అకాడమీ ఓపెనింగ్ చేయడం జరిగింది. నార్మల్గా మనందరికీ తెలిసిందే డైమండ్ బేకర్స్ అండ్ స్వీట్స్ ఎంత ఫేమస్ అనేది. దాని ఎక్స్టెన్షన్గా డైమండ్ I retrieval centre, ఆ తర్వాత ఇప్పుడు డైమండ్ చెస్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము సర్వీస్ బేస్డ్గానే మేము చేస్తున్నాము. సో మెయిన్గా డైమండ్ చెస్ అకాడమీలో మనకి ఒక ప్రాజెక్ట్ ఓకే అయింది. So that is the one Guinness World Record వాళ్ళు అప్రూవ్ చేసింది. సో ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డ్లో మనకి ఏంటంటే టోటల్గా one hundred and seventy five మెంబర్స్ని మనం స్టూడెంట్స్ని తీసుకొని అది blind folded chess tournament conduct చేయాలి. సో దీని ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఇవి. బ్లైండ్ ఫోల్డెడ్ అంటే అది బ్లైండ్ పీపుల్ అవ్వచ్చు ఆర్ బ్లైండ్ ఫోల్డెడ్ కూడా అవ్వచ్చు. దీని మెయిన్ థీమ్ ఏంటి అంటే complete service based. So eyes లేని వాళ్ళకి మనం ఎలా చేయగలము, వాళ్ళ గేమ్స్ ఎలా ఆడగలరు, that is what this main project is. So దీనికి మనం అప్రూవల్ కూడా వచ్చేసింది. So last level of approval కూడా అయిపోయింది. సో దీంట్లో ఇప్పుడు మనం చేయగలిగేది ఏంటంటే అప్లికేషన్ ఫీజ్. రికార్డులో అప్లికేషన్ ఫీజ్ మనకి ట్వెల్వ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. సో ఇది ఒక మన మిర్యాలగూడ వాళ్ళకి చాలా చక్కటి అవకాశం. టాలెంట్ ఉన్న కిడ్స్ని మేమే టోర్నమెంట్ కండక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ టోర్నమెంట్కి మేము స్పె స్పెషల్గా తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. So we are looking for the sponsors. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో they can come forward. ఇది దీనివల్ల యూజ్ ఏంటి అంటే నార్మల్గా పిల్లలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి హయ్యర్ స్టడీస్లో they will be going through the their records. వీళ్ళలో ఉన్న స్పెషల్ టాలెంట్ ఏంటనేది చెప్పి వాళ్ళు చూస్తారు. ఇన్ that case వాళ్ళ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఉంది అంటే డెఫినెట్గా వాళ్ళ కెరీర్లో ఒక పెద్ద గ్రోత్ అని చెప్పొచ్చు. So which will help their life too. So ఒక అప్లికేషన్ చేయాలి అంటేనే మనకి ఒక స్టూడెంట్కి ట్వెల్వ్ ల్యాక్స్ అవుతుంది. అలాంటిది మన గిన్నెస్ వరల్డ్ రికార్డ్ నుంచి just one hundred and seventy five మెంబర్స్కి కలిపి మనకి ట్వెల్వ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది, which is like very reasonable to the kids as well. కానీ మేము ఓన్లీ టాలెంట్ ఉన్న వాళ్ళని మాత్రమే వెతికి తీసుకోవాలనుకుంటున్నాము. So who are interested, they can directly contact Diamond Chess Academy. So this is founder Divyashree, you can contact to the number. So మేము టోర్నమెంట్ కండక్ట్ చేసి ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళు టాలెంటెడ్ అయితే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఈ టోర్నమెంట్ తీసుకెళ్తాం.